హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం విష్ణవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ భక్తిపూర్వక నమస్కారములు. Bhakthi Rasa Vahini కి స్వాగతం. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. ఈరోజు అనగా నవంబర్ 5, 2025న పవిత్రమైన మాసాల్లోకెల్లా అత్యంత శ్రేష్టమైన కార్తీక మాసంలో చంద్రుడు నిండు కళలతో ప్రకాశించే కార్తీక పౌర్ణమి. ఆధ్యాత్మిక చింతన, దైవారాధనలకు కేంద్రమైన ఈ మాసం పౌర్ణమి అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్న రోజు. ఈ రోజును త్రిపురారి పౌర్ణమి, దేవ దీపావళి మరియు కార్తీక స్నాన పౌర్ణమి అని అనేక విధాలుగా పిలుస్తారు. సముద్రంలో నదీ జలాలు కలిసినట్లుగా ఈ పౌర్ణమి రోజున శివకేశవుల తత్వాలు ఒకటై భక్తులకు అపారమైన అనుగ్రహాన్ని అందించడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజు పౌరాణిక నేపథ్యం ఏంటంటే శివతత్వము, అజ్ఞానం నాశనం గురించి తెలుసుకోవటం. కార్తీక పౌర్ణమి శివతత్వానికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. దీనిని త్రిపురారి పౌర్ణమి అని కూడా పిలుస్తారు. దీనికి ఓ పౌరాణిక గాథ ఉంది. పూర్వం తారకాసురుడి కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు రాక్షసులు శివుడి నుంచి అసాధారణ వరాలు పొంది బంగారం, వెండి, ఇనుము లోహాలతో మూడు నగరాలను అంటే త్రిపురాలను నిర్మించుకున్నారు. ఈ త్రిపురాలు లోకాలను పీడించడంతో దేవతల కోరిక మేరకు పరమేశ్వరుడు అత్యంత భీకరమైన అవతారమెత్తి ఈ పౌర్ణమి రోజున ఆ మూడు నగరాలను కేవలం ఒక్క బాణంతో అంటే పిడుగుపాటుతో సమానమైన దానితో దహనం చేసి త్రిపురారిగా కీర్తించబడ్డాడు. ఈ గాథలోని అంతరార్థం ఏమిటంటే మన శరీరంలోని సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు గుణాల రూపంలో ఉన్న అహంకారం, అజ్ఞానం, మమకారం అనే త్రిపురాలను నశింపజేయటానికి జ్ఞానం అనే శివశక్తి అవసరం. ఈరోజు శివారాధన చేయటం ద్వారా మనం కూడా మనలోని ఆ రాక్షస గుణాలను సంహరించమని శివుడిని ప్రార్థిద్దాము. విష్ణుతత్వం మరియు దీపారాధన గురించి తెలుసుకుందాం. ఈరోజు విష్ణుమూర్తి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనది. 4 నెలల చాతుర్మాస్య వ్రతాన్ని ముగించుకుని విష్ణువు ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆ తర్వాత వచ్చే పౌర్ణమి అత్యంత ఉత్సవ సమయం. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం స్వీకరించింది కూడా ఈ పౌర్ణమి రోజునే అని కొందరు చెబుతున్నారు.
త్రిపురాసుర సంహారం జరిగాక దేవతలు పరమశివుణ్ణి కీర్తిస్తూ ఆ ఆనందాన్ని పంచుకోవటానికి దీపాలను వెలిగించి పండగ చేసుకున్నారు. అందుకే దీన్ని దేవ దీపావళి అంటారు. దీపారాధన మహాత్యం గురించి తెలుసుకుందాం. ఈ రోజున ఆలయాల్లో తులసికోట వద్ద ఉసిరి చెట్ల కింద దీపాలు వెలిగించడం ద్వారా జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. శివకేశవ ఆలయాల్లో జ్వాలాతోరణం అనగా దీపాలతో అలంకరించిన తోరణం కడతారు. ఇది 365 వత్తులతో కూడిన దీపాలను వెలిగించడం ద్వారా సంవత్సరంలోని ప్రతిరోజు చేసిన పుణ్యఫలాన్ని పొందినట్లుగా భావిస్తారు. ఇప్పుడు కార్తీక వ్రతం ఆచారాలు మరియు ధార్మిక క్రియల గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున నిర్వహించే కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు మన జీవితానికి శ్రేయస్సును, ధర్మాన్ని అందిస్తాయి. ఒకటి, నదీ స్నానం అంటే పవిత్ర తీర్థయాత్ర. ఈ రోజున ఉదయాన్నే పవిత్ర నదుల్లో అంటే గోదావరి, కృష్ణ, గంగా, కావేరి మొదలగు నదుల్లో లేదా సముద్ర స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగి కోటి పుణ్యాలు లభిస్తాయని విశ్వాసం. నదిలో స్నానం చేసి దీపాలను వదిలిపెట్టడం అఖండమైన శుభాన్ని ఇస్తుంది. ఈ రోజున చేసే ఉపవాస దీక్ష వలన, భగవంతుని ధ్యానం వల్ల అంతఃకరణ శుద్ధి, ముక్తి సాధ్యమవుతాయని పురాణ ప్రతీతి. దాన ధర్మాలు ఈరోజు చేసే దానాలకు అపారమైన ఫలితం ఉంటుంది. ఉసిరికాయలు, దీపాలు, వస్త్రాలు మరియు అన్నదానం చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఈ పౌర్ణమి తిథి నాడు చేసుకుంటే తిథికి అధిపతి అయిన చంద్రుని అనుగ్రహం కోసం మరియు జీవితంలో సత్యం యొక్క ప్రాముఖ్యత కోసం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈరోజు శివనామస్మరణతో మోగిపోయే ఆలయాలన్నింటిలోనూ మనకు కనిపించేది ఏకాదశ రుద్రాభిషేకం. 11 సార్లు రుద్ర నమక చమకంతో శివుణ్ణి అభిషేకిస్తారు. ఉసిరి చెట్టు పూజ. ఈ రోజున ఉసిరి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. ఉసిరి చెట్టు క్రింద దీపం వెలిగించి భోజనం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. కార్తీక పౌర్ణమి మనకు ఇచ్చే గొప్ప సందేశం ఏమిటంటే ధర్మం అనేది శివకేశవుల సమన్వయం.
శివుడిలా జ్ఞానం సంపాదించి దుర్గుణాలను నాశనం చేసుకోవాలి. విష్ణువులా దయా కరుణ కలిగి లోకానికి ఉపకారం చేయాలి. ఈ పవిత్రమైన రోజున అలసత్వాన్ని వీడి మన హృదయాలను జ్ఞానంతో నింపి దీపకాంతుల వలె మన జీవితాలను, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రకాశింపజేయాలని కోరుకుందాము. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం. ఈ కార్తీక పౌర్ణమి వెలుగు మీ జీవితాల్లో సకల సంతోషాలను, శాంతిని మరియు సంపదను నింపాలని హరిహరులను మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం త్రిపురారి నమః. ఓం నమో నారాయణ. శుభం భూయాత్. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.